Yese Parishkaramu అనుదిన బైబుల్ స్టడీ ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి మహిమగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము బ్రదర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును నిర్గమకాండము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే బ్రదర్ కారుపాటి శాంతిసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు ఎపిసోడ్ సహకారులు ఎవరు లేరు, ప్రార్థించమని మనవి చేస్తున్నాను. ప్రభువు యొక్క అత్యద్భుతమైన కృప వలన పశ్చిమ గోదావరి జిల్లాలో అతి పెద్ద network, cable T V network T C N channel, Tanuku channel, Tanuku, Nidadavolu, Nallajerla, Koyyalagudem మరియు కోనసీమ, తూర్పుగోదావరిలో కోనసీమ ప్రాంతం, సఖినేటిపల్లి, అంబాజీపేట, అమలాపురం, కొత్తపేట, అంబాజీపేట తదితర ప్రాంతాలు, రాజోలు, ఈ ప్రాంతం అంతా కూడా ఇరవై నాలుగు గంటల సువార్త గత దినం ప్రారంభించడానికి ప్రభు సహాయం చేశారు. మన జిల్లాలో చింతలపూడి నెట్వర్క్ ద్వారా నలభై గ్రామాలు, చింతలపూడి పట్టణం, కొవ్వూరు పట్టణంతో పాటు నూట పది గ్రామాలు, అలాగే జంగారెడ్డిగూడెం పట్టణంతో పాటు అరవై గ్రామాలు, తణుకు, నిడదవోలు పట్టణాలతో పాటు తూర్పుగోదావరిలోని కొత్తపేట, రాజోలు, అంబాజీపేట మొదలగు పట్టణాలతో పాటుగా ఎనిమిది వందల యాభై గ్రామాలు ఇరవై నాలుగు గంటల సువార్తీకరణకు మార్గాలు తెరవబడ్డాయి, ప్రసారాలు ప్రారంభమయ్యాయి. ఏలూరులో కూడాను ఒక చిన్న కేబుల్లో ప్రసారాలు ప్రారంభమయ్యాయి. ఈ విధంగా యేసే పరిష్కారం ఇరవై నాలుగు గంటల పరిచర్య విస్తరిస్తోంది. దీనిలో పనిచేయుటకు మారు మనసు పొందినటువంటి యవ్వన బిడ్డలు కావాలి. సేవా ఆసక్తి, పిలుపు కలిగి మారు మనసు పొందిన వారుంటే వెంటనే మాకు పరిచయం చేయండి.
ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఏ విధమైన విదేశీ సహాయం లేకుండా మరియు ఏ సేవకుల నుండి కూడా ఒక రూపాయి కూడా ప్రసంగం నిమిత్తం కానీ రికార్డింగ్స్ నిమిత్తం కానీ ఛార్జ్ చేయకుండా ప్రసారాలు కొనసాగిస్తున్నాం. కనుక ప్రార్థించండి, ప్రభువు ప్రేరేపిస్తే సహకరించండి. ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రభువా, మీకు వందనాలు. యేసే పరిష్కారం కార్యక్రమాన్ని ఇరవై నాలుగు గంటల సువార్త ఛానల్గా మీరు అభివృద్ధి చేసినందుకు కృతజ్ఞతలు. ఈ మాసం నూతనంగా మూడు నెట్వర్క్స్లో సువార్థీకరణ ప్రారంభించుటకు మీరు తెరిచిన మార్గాల కొరకు వందనాలు. రుణ సహకారం అయినప్పటికీ ఆర్థికంగా మీరు మాకు ఇచ్చిన కృపకై కృతజ్ఞతలు. నేటి వాక్య ధ్యానం కొరకు ఎపిసోడ్ సహకారి లేరు. మీ ప్రజలతో మాట్లాడి పంపండి. ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందండి. మా ప్రేక్షకులను వాక్యము చేత ఆదరించండి, ఆశీర్వదించండి. యేసు ప్రభు పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. నిర్గమకాండము గ్రంథము పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి పదహారవ వచనము వరకు ఉన్నటువంటి వాక్య భాగంలో మోషే మాట చొప్పున యెహోషువ రెఫీదీము అనే ప్రాంతంలో అమాలేకీయులు తమ మీదకు యుద్ధానికి వచ్చినందున వారితో యుద్ధం ఆడటానికి వెళ్ళిన సన్నివేశంలో కొన్ని ఆత్మీయ పాఠాలు మనం గత దినం ధ్యానించాం. ఇంకా మరికొన్ని ఆత్మీయ పాఠాలు మనం చూద్దాం. పదవ వచనం, యెహోషువ మోషే తనతో చెప్పినట్లు చేసి అమాలేకీయులతో యుద్ధమాడెను. పదవ వచనంలో ఒక ప్రాముఖ్యమైన మాట మీరు గమనించాలి. యెహోషువ యుద్ధమాడెను అనే పదానికి ముందు మోషే తనతో చెప్పినట్లు చేసి యుద్ధమాడెను. యుద్ధమాడుట యెహోషువ పని. యుద్ధమాడుటకు ముందు మోషే చెప్పిన విధానాన్ని అనుసరించటం ప్రధాన పని, ప్రాముఖ్యమైన పని. ఒక పని చేయుట కొరకు మొట్టమొదట ఇన్స్ట్రక్షన్ అవసరం.
ఒక పని ప్రారంభించాలి ఒక వ్యక్తి అంటే దానిని గూర్చినటువంటి వివరణ, బోధ అవసరం. ఆ పని ఎలా చేయాలి అనేటువంటి వివరం తెలుసుకోవాలి. దేవుడు ఒక పని చేయమన్నప్పుడు దానికి కావలసిన విధానాన్ని కూడా ఆయనే చెబుతాడు. బైబిల్ అలానే చెప్పాడు. ఒక పనికి మీరు పూనుకున్నప్పుడు ఆ పని మీ ఇష్ట ప్రకారం కాదు, నా ఇష్ట ప్రకారం కాదు, ప్రభువు యొక్క ఇష్ట ప్రకారం, ప్రణాళిక ప్రకారం చేయటం తెలుసుకోవాలి. ప్రిన్సిపల్స్ ఆఫ్ గాడ్, దేవుడు ఇచ్చిన నియమాలు, వాటి చొప్పునే నడవాలి. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం మొట్టమొదటి పదకొండు వచనాలు మీరు చూస్తే, దేవుడైన యెహోవా యెహోషువ భక్తులతో మాట్లాడుతూ చెప్పిన మాటలు, ధర్మశాస్త్రం చొప్పున నడుస్తూ కుడి ఎడమ తొలగిపోక నీతి న్యాయాలను అనుసరించి నడవమన్నాడు. కట్టడలను ఆజ్ఞలను గైకొనమన్నాడు. అది విధానం. ఆ ప్రిన్సిపల్ ఓరియంటెడ్గా మీ యాక్షన్ ఉన్నప్పుడు, మీ క్రియ ఉన్నప్పుడు ఫలిస్తుంది ఆ క్రియ. నేడు మనం ఈ విషయాన్ని తెలుసుకోవాలి. మనము చేసేది ఫలించాలి. ఒకటవ సంకీర్తనలో అంటాడు, అతడు చేయనిది అంతయు సఫలమగును అన్నాడు. ఎవరతడు? మొదటి వచనం నుండి అంటాడు కీర్తనలో, దుష్టుని ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచును. వింటున్నారా? యెహోవా ధర్మశాస్త్రం భారంగా భావించకూడదు. యెహోవా ధర్మశాస్త్రము నందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అటువంటి వాడు చేసేదంతా సఫలమవుతుంది. చాలా పర్యాయాలు అనేక మంది అడుగుతుంటారు, ఏమండి నేను చేసే పనులు సఫలం కావటం లేదేమిటి అని. నీ పని సఫలం కావాలి అంటే మొదట నీవు దేవుని యొద్దకు రావాలి. దేవుడు నీకే సందేశం ఇచ్చారో, ఏ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారో దానిని ఫాలో అవ్వాలి. అప్పుడే ఫలితం.
యేసుక్రీస్తు ప్రభువారు ఆయన భూమి మీద సంచరిస్తున్న దినాల్లో విత్తువాని ఉపమానాన్ని గురించి మాట్లాడారు. విత్తనము, అన్ని విత్తనములు సమానమైన విత్తనాలే, కానీ విత్తబడిన నేలలు భిన్నమైనవి. రాతి నేల, ముండ్ల పొదలు, అలాగే లోతు లేని మన్ను కలిగినటువంటి ప్రాంతం, ఇలా మంచి నేల. కనుక నేల చదును చేయబడి సరి చేయబడి మంచి నేలగా ఉన్నది వంద రెట్లు ఫలించింది. రాతి నేల త్వరగా మొలకెత్తినా మాడిపోయింది. ముండ్ల పొదల్లో పడిన ఐహిక విచారాలు కొన్ని పక్షులు ఎత్తుకెళ్ళాయి అన్నాడు, త్రోవ పక్కన పడ్డాయి అన్నాడు. కనుక దేవుని యొక్క వాక్యమును మనం త్రోవ పక్కన పడినట్టుగా నిర్లక్ష్యంగా చేస్తున్నామా? ఐహిక విచారాల చేత కప్పేసి నిరర్థకం చేస్తున్నామా? లేక లోతైనటువంటి వేరు లేనటువంటి పరిస్థితి కలిగించుకుంటున్నామా? మంచి నేల వలె చదును చేయబడిన హృదయం కలిగి ఉన్నామా? ఒక వ్యక్తి తాను మంచి నేల వంటి హృదయము స్వభావం కలిగి ఉంటే వాక్యం అనేటువంటి ఆ విత్తనం ఫలిస్తుంది, ఫలిస్తుంది, మొలకెత్తుతుంది, ఫలిస్తుంది, అభివృద్ధి చెందుతుంది. కనుక యెహోషువ చేసిన పని ఏమిటంటే ఇక్కడ మోషే చెప్పినట్లుగా చేసి యుద్ధానికి వెళ్ళాడు. మోషే ఏం చెప్పాడు? మనుషులను ఏర్పరచుకోవాలి, ఒక టీం బిల్డ్ చేసుకోమన్నాడు. ఎనీ మినిస్ట్రీ, ఏ పరిచర్య అయినా, ఏ పని భారమైనా ఒంటరిగా ఎన్నడూ ఎప్పుడూ చేయలేము. ఎంత బలాఢ్యుడైనా కూడా, ఎంత బలాఢ్యుడైనా ఒంటరిగా ఏం చేయలేడు. ఎంతమంది బలహీనులు కలిసినా ఒక బలమైన కార్యాన్ని ప్రారంభించవచ్చు. కాబట్టి మనుషులను ఏర్పరచుకోవటంలో అసలు టీం వర్క్ అక్కడే ఆగింది. ఏసే పరిష్కారంలో మనుషులను ఏర్పాటు చేసుకోవటంలో నేను విఫలమయ్యాను. ఆర్థిక సహకారం ఇచ్చేవాళ్ళు ఉన్నారు కానీ తెచ్చేవాళ్ళు లేరు. మనుషులను ఏర్పాటు చేసుకోవటం చాలా ప్రధానమైన విషయం. యేసుక్రీస్తు ప్రభువారు తాను తన మూడున్నర సంవత్సరాల పరిచర్యను ముప్పయో ఏట ప్రారంభిస్తున్నప్పుడు మొట్టమొదట చేసిన కార్యక్రమం బాప్తిస్మం.
బాప్తిస్మం తర్వాత ఆయన నలభై దినాలు ఫాస్టింగ్, ఉపవాసం. ఆ తర్వాత మూడవది శోధించబడుటకు మూడు దినాలు అరణ్యంలో కొనిపోబడటం. ఆ తర్వాత చేసిన పని శిష్యులను ఏర్పరచుకోవటం. శిష్యులను ఏర్పరచుకున్న తరువాత పరిచర్య ప్రారంభం. చూస్తున్నారా ఈ ప్యాటర్న్, ఈ వరుస క్రమం చూసారా? పిలుచుకున్నాడు, పన్నెండు మంది శిష్యులను పిలుచుకున్నాడు, అప్పుడు పరిచర్య ప్రారంభించాడు. కనుక మనుషులను ఏర్పరచుకునుట it's a team work. Any war is a team work. ఏ యుద్ధమైనా కూడా, ఏ పరిచర్య అయినా, ఏ కార్యక్రమం అయినా, ఏ కుటుంబమైనా ఇదంతా ఒక టీం వర్క్. ఈ టీమును స్పిరిచువల్గా ఏర్పాటు చేసుకోవాలి. బైబిల్ గ్రంథంలో మనకు న్యాయాధిపతుల గ్రంథంలో గిద్యోను అని ఒక న్యాయాధిపతి ఉన్నాడు. అతను యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఏర్పరచుకున్న టీం చాలా లార్జెస్ట్ టీం. దేవుడు అది వద్దని చెప్పాడు. మూడు వందల మందికి చేరారు, ఆఖరికి ముప్పై వేల మంది బయలుదేరినాడు. అంటే వందకొకడు మిగిలాడు అనమాట. ఆ టీంని ఏర్పరచుకున్నాక యుద్ధానికి వెళ్ళాడు గిద్యోను. గాడ్స్ స్టైల్ ఆఫ్ వార్, దేవుని యొక్క విధానములో యుద్ధం చేశాడు, గొప్ప విజయాన్ని పొందాడు గిద్యోను. కనుక టీం వర్క్ అనేటువంటిది, టీంని ఏర్పాటు చేసుకోవటం అనేది పరిశుద్ధాత్మనిపై ఆధారపడి జరగాల్సిన ప్రక్రియ. సోదరుడ సోదరి, యెహోషువ ఒక చక్కటి టీముని ఏర్పాటు చేసుకుని మోషే మాట చొప్పున అమాలేకీయుల మీద యుద్ధానికి వెళ్ళాడు. మీరు గమనించండి, ఈ యుద్ధం వీరు ఇనిషియేట్ చేసింది కాదు, యెహోషువ ఇనిషియేటెడ్ వారు కాదు, ఇది అమాలేకీయులు ఇనిషియేట్ చేశారు. కాబట్టి తప్పక ఇశ్రాయేలీయులు యుద్ధం చేయాల్సి వచ్చింది. మన జీవితంలో కూడా మనం నేర్చుకోవాలి. మనం ఎన్నడూ కూడా ఫైటింగ్ కొరకు ఇనిషియేట్ చేయకూడదు. యాజ్ అ క్రిస్టియన్, ఒక క్రైస్తవునిగా నీవు ఇనిషియేషన్ నీది నెగిటివ్ ఆస్పెక్ట్స్లో ఎన్నడూ ఉండటానికి వీలు లేదు. కానీ నీ నీ యొక్క బాధ్యత చొప్పున, రెస్పాన్సిబిలిటీ చొప్పున నీ డ్యూటీ నువ్వు చేయాలి. అది మాత్రం వాస్తవం. యెహోషువ అమాలేకీయులు మీదకొచ్చినందుకు యుద్ధానికి వెళ్తున్నాడు తప్ప తానేదో సంపాదించటం కొరకు అమాలేకీయుల మీదకి వెళ్ళటం లేదు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. క్రైస్తవుడు ఇతర మానవులతో యుద్ధం చేయాల్సిన పని లేదు. అపవాదితోనే మన యుద్ధం అంతా.
మనుషులను అపవాది ప్రేరేపించి మీదకు తెచ్చినా మన మీదకు అది జయం కలిగేది కాదు. వాళ్ళకి వారికి జయం రాదు అందులో. కాబట్టి మనం ఏం నిరుత్సాహపడక్కర్లేదు. Our God is great. మన దేవుడు చాలా గొప్పవాడు, మన పక్షంగా కాపుదలిస్తాడు, అందులో సందేహం లేదు. కనుక అమాలేకీయులు ప్రారంభించి మీదకు వచ్చినందున యెహోషువ యుద్ధానికి వెళ్తున్నాడు. మోషే ప్రార్థన చేయటం కోసం కొండెక్కాడు. మోషే అహరోను హూరను వారు కొండ శిఖరం ఎక్కిరి. మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీయులు గెలిచిరి. మోషే తన చెయ్యి దింపినప్పుడు అమాలేకీయులు గెలిచిరి. ఏమిటి దీనిలో మనం గ్రహించాల్సింది? మోషే చేతులు పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీయులు గెలిచిరి. రాజుల రెండు గ్రంథాలు, రెండు దినవృత్తాంతాల గ్రంథాలు మీరు చదివితే మీకు నలభై మంది రాజుల చరిత్ర కనిపిస్తుంది. సొలొమోనుతో కలిపితే నలభై మంది, యూదావారు ఇరవై మంది, ఇజ్రాయేలు వారు పంతొమ్మిది మంది. ఈ నలభై మంది రాజుల చరిత్ర కనుక మనం తిరిగేస్తే ప్రతి చరిత్రలో ప్రతి రాజుగారి యొక్క పరిపాలన గురించి రాస్తున్నప్పుడు పరిశుద్ధాత్ముడు తేటగా ఒక మాట రాశాడు. అదేమిటంటే, వారు యెహోవాకు వ్యతిరేకముగా ఉన్నంత కాలము పతనమయ్యారని, వారు దేవునికి అనుకూలముగా ఉండి ఆయనను సేవించినంత కాలం, విశ్వసించినంత కాలం అభివృద్ధి చెంది భద్రంగా ఉన్నారని రాశాడు. కనుక ఒక జాతి భద్రంగా ఉండాలి అంటే అది దేవుడు చేయాలి. నూట ఇరవై ఏడవ సంకీర్తనలో సొలొమోను మహారాజు మొదటి వచనంలో అన్నాడు, యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాన్ని కావలి కాయవారు మేలుకొని ఉండటం వ్యర్థం అన్నాడు. యెహోవా ఇల్లు కట్టించకపోతే కట్టేవారి ప్రయాసం వ్యర్థం అన్నాడు. ఇశ్రాయేలు జనాంగాన్ని దేవుడు కాపాడకపోతే సంరక్షకులుగా వీరు చేసే ప్రయత్నాలన్నీ వ్యర్థమైపోతాయి. కనుక ఇశ్రాయేలీయులకు సంరక్షకుడు ఎవరంటే యెహోషువ కాదు, యెహోవా దేవుడు. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు వారు యుద్ధం చేస్తుండగా మోషే తన చేతులు పైకెత్తాడు. ఆయన చేతులు పైకెత్తినంతసేపు అంటే దేవుని వైపు వారు మనసు నిలిపిన కొలది, తన శారీరక శ్రమను మరిచి చేతులు పైకెత్తిన కొలది, శరీరాన్ని ఆస్పదం చేసుకోకుండా దేవునిపై ఆధారపడిన కొలది విజయం వారి సొంతమయ్యింది. శత్రువుల మీద పై చెయ్యి అయ్యింది. సోదరుడా సోదరి, నీ శత్రువుల కంటే నీ కొమ్ము హెచ్చించబడాలంటే, నీ ప్రభావం పెరిగి హెచ్చించబడాలంటే నీ హృదయము దేవుని వైపు ఎత్తి ఉండాలి. నీ చేతులు ఆయన వైపు చాపబడి ఉండాలి. నీ కన్నులు ఆయన కొరకు ఆశతో ఎదురు చూస్తుండాలి. నూట ఇరవై మూడు ఇరవై నాలుగు సంకీర్తనల్లో భక్తుడు రాస్తూ అన్నాడు, యజమానుని కన్నులు దాసుని కన్నులు యజమానుని తట్టు, దాసురాలు కన్నులు యజమానురాలు తట్టు చూస్తున్నట్లుగా దేవా నా కళ్ళు నీ వైపే చూస్తున్నాయన్నాడు. నీ సహాయం కోసం చూస్తున్నానన్నాడు. ఎవరైతే ఆయన సహాయం కోసం చూస్తారో వారు తప్పక పొందుతారు. మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో అదే కదా చెప్పాడు, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో అదే కదా చెప్పాడు, మీరు నా నామం పేరిట ఏదడిగితే అది ఇస్తానన్నాడు. మత్తయి సువార్త పద్దెనిమిది అధ్యాయం పద్దెనిమిది వచనంలో చెప్పాడు, నా నామం పేరిట మీరు భూమి మీద ఏకీభవించి ఇద్దరు ముగ్గురు ప్రార్థిస్తే అది ఇస్తానన్నాడు. కనుక సోదరుడా సోదరి, వీరి చేతులు ఎత్తినప్పుడు వారు గెలిచారు అనగా వారు దేవునిపై ఆధారపడినప్పుడు గెలిచారు. శారీరక బలహీనతలను బట్టి వారు వెళ్ళినప్పుడు ఓడిపోయారు. మన ఆత్మీయ జీవితంలో కూడా అంతేనండి. మన ఆత్మీయ జీవితంలో మనం కూడాను ఓటమి దిశగా నడిచినట్లయితే మనకు క్షేమం లేదు. శరీర సంబంధులంగా నడుచుకుంటే మనం విజయం పొందలేమండి. ఆత్మానుసారంగా నడుచుకోవాలి. గలతీ పత్రికలో చెప్పాడు, ఆత్మను అనుసరించి నడుచుకోనట దేవుని వాక్యాన్ని అనుసరించి నడుచుకోవటమే. ఆత్మానుసారంగా నడిచినప్పుడు ఆధ్యాత్మిక విజయాలు సొంతమవుతాయి, భౌతికంగా స్థిరత్వం వస్తుంది. కనుక భౌతికంగా విజయం రావాలంటే, స్థిరత్వం కావాలంటే దేవునిపై ఆధారపడి ప్రార్థించాలి. మోషే, అహరోను, హూరు అనే ముగ్గురు పర్వతం శిఖరంలో ఉన్నారు. మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకుని వచ్చి అతడు దాని మీద కూర్చుండుటకై దాన్ని వేసిరి. అహరోను హూరులు ఒకడు ఈ ప్రక్క ఒకడు ఆ ప్రక్క అతని చేతులు ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించే వరకు నిలకడగా ఉండెను. సూర్యుడు అస్తమించే వరకే యుద్ధం చేస్తారు. ధర్మయుద్ధం అంటారు దాన్ని. సూర్యాస్తమయం తర్వాత ఎవరి క్యాంపులోకి వాళ్ళు వెళ్ళిపోతారు. యుద్ధం చేసే ముందు యుద్ధ శిబిరాలు ఏర్పాటు చేసుకుంటారు. ఒక మైదానంలో యుద్ధానికి తలపడతారు. ఎంతమంది ఆ పూట ఆ దినం చనిపోతారు, వాళ్ళు చచ్చిపోతారు. మిగిలిన వారు, గాయపడిన వారు శిబిరాల్లోకి వెళ్ళిపోతారు. సాయంకాలం ఆరు దాటితే యుద్ధం ఉండదు. మళ్ళీ ఉదయం సూర్యాస్తమయం సూర్యోదయం అయినప్పుడే, ఉదయం సూర్యోదయం తర్వాత యుద్ధం మరలా ప్రారంభమవుతుంది. ఇది ధర్మయుద్ధం. ఈ విధంగా ఆ సాయంకాలము వరకు కూడా మోషే చేతులు పైకెత్తినందున అమాలేకీయులు హతమవుతూ వచ్చారు. ఇశ్రాయేలీలు భద్రపరచబడుతూ కాపాడబడుతూ వచ్చారు. మోషే యొక్క చేతులు బరువెక్కటం మానవ బలహీనతను సూచిస్తోంది. శారీరం దౌర్బల్యత కలిగినది, శరీరం బలహీనమైనది. రోమపత్రిక ఏడో అధ్యాయులు అంటాడు, ఇట్టి దౌర్భాగ్యతలో ఉన్నటువంటి నన్ను అంటాడు పౌలు గారు. ఏమిటా దౌర్భాగ్యం అంటే చేయాలనుకున్నది చేయలేకపోవటం, చేయకూడదు అనుకున్నది చేసేయటం, శరీరాన్ని పాపానికి అమ్ముకుని జీవించటం. శరీరము పాపమునకు అమ్మబడిన అనుభవం. అందువల్ల పాపాన్ని జయించలేకపోతున్నాడు మానవుడు. కాబట్టి ఈ బలహీనత, చేతులు పైకెత్తి ఉంచలేకపోతున్నాడు. మనస్సు దేవునిపై నిలుపుకోవటం చాలా కష్టం. అందుకనే ఆ మూగ చెవిటి దయ్యం పట్టిన వాడు తండ్రి యేసు దగ్గరికి వచ్చినప్పుడు, మనిషి కుమారుని యందు విశ్వాసం ఉంచుతున్నావా అంటే, ప్రభువా విశ్వాసం ఉంచడానికి వాడెవడు అని అడిగాడు. నీవు చూస్తున్నటువంటి వాడు, నీతో మాట్లాడుతున్నవాడు ఆయన అని, కానీ అపనమ్మిక కలగకుండానట్లు సహాయం చేయి ప్రభువా అని అడిగాడు. కనుక నమ్మకం ఉంచడం కష్టం. పేతురు గారు నీళ్ల మీద నడవటానికి వచ్చాడు యేసు ప్రభుతో కలిసి. గాలిని చూచి మునిగిపోతున్నప్పుడు అల్పవిశ్వాసి ఎందుకు సందేహపడ్డావు అని అడిగి ప్రభు అడిగాడు. కనుక విశ్వాస జీవితం అంత సాధారణమేం కాదు, అంత అల్పమైంది ఏమి కాదు, చాలా విలువైంది. రక్షణ ఉచితమే కానీ విశ్వాసిగా జీవించడం చాలా పేమెంట్తో కూడింది, కష్టం, ప్రైస్ ఉంది దానికి, చాలా శ్రమ పడాలి. కాబట్టి ఈ బలహీనతను జయించడానికి మోషేకు శక్తి చాలలేదు, చేతులు దిగిపోతున్నాయి. ఒక పక్క తన ప్రజలు ఓడిపోతారు చేతులు దిగితే, కానీ కాంట్ బట్ కండిషన్, ఏం చేయలేడు మోషే. ఎందుకంటే తన శరీరం తనకు సహకరించడం లేదు, ఏం చేయగలుగుతాడు? అప్పుడు అహరోను ఒక పక్క, హూరు ఒక ప్రక్క తమ చేతులు ఆదుకునేటట్టుగా ఇచ్చారు, హెల్పింగ్ హ్యాండ్స్. సోదరుడా సోదరి, మోషే యొక్క బలహీనత, శారీరక బలహీనత అహరోను హూరుల యొక్క బలము ద్వారా తీర్చబడింది. ఇదే సంఘంలో విజయ రహస్యం. సంఘం విజయవంతంగా ఉండాలి అనంటే బలహీనులను బలము కలిగిన వారు ఆదుకోవటం నేర్చుకోవాలి, బలహీనులకు ఊతమీయటం నేర్చుకోవాలి.
బలహీనమైనటువంటి బిడ్డలను తల్లిదండ్రులు ప్రేమించినట్లుగా సంఘంలో బలవంతులైన వారు బలహీనులను ప్రేమించడం నేర్చుకోవాలి, ఆదరించడం నేర్చుకోవాలి, సహకరించడం, సహాయం చేయటం కూడా నేర్చుకోవాలి. ఈ రాత్రికాలం నేను మనవి చేస్తున్నాను, అహరోను హూరు ఇద్దరు కూడా ఈ గొప్ప విజయంలో పాలిభాగస్తులయ్యారు. దేని ద్వారా? యుద్ధం చేసి కాదు, తమ చేతులను మోషే చేతులకు సపోర్ట్ ఇచ్చినందున. యుద్ధం చేసింది యెహోషువ. యెహోషువ యుద్ధం చేస్తుంటే దేవుని వైపు చేతులు ఎత్తింది మోషే. మోషేకు చేతులు ఎత్తి సహాయం చేసింది అహరోను హూరులు. ఆ గొప్ప విజయానికి కారకులు అహరోను హూరులు. కానీ వారు ఎవరికి కనబడటం లేదు. యుద్ధంలో యెహోషువ కనపడుతున్నాడు. స్క్రీన్ బిహైండ్, తెర వెనకాల ఉన్నటువంటి ఈ ముగ్గురు కనపడటం లేదు, కనపడాల్సిన పనే లేదు. చాలామంది యేసే పరిష్కారాన్ని పోషించే వాళ్ళు వెలుపలకి కనపడటం లేదు మీకు. ఇవాళ పరిచర్య నడుస్తుందంటే ఇలాంటి సపోర్టర్స్ని బట్టి. ఎప్పుడైతే సూర్యాస్తమయం వరకు వారు అలా ఆదుకున్నారో, యెహోషువ కత్తివాడి చేత అమాలేకు రాజును అతని జనులను గెలిచాడు. గెలిచి ఒక ఉన్నత మొదటి విజయాన్ని నమోదు చేశాడు. మీరు కూడా విజయాలు నమోదు చేయాలి అని అనగా ప్రార్థన లేకుండా ఏ విజయము నమోదు కాదు. ఇది ప్రాథమిక సూత్రం, గుర్తుపెట్టుకోండి. Without prayer you can't win. నువ్వు గెలవలేవు, నువ్వు విజయం సాధించలేవు. ఈ మాట మర్చిపోవద్దు. దేవుడైన యెహోవా మోషేతో ఇట్లా నేను నేను అమాలేకీయుల పేరును ఆకాశం కింద ఉండకుండా బొత్తిగా తుడిచేస్తాను కనుక జ్ఞాపకార్థ గ్రంథంలో దాన్ని వ్రాసి యెహోషువకు వినిపించమన్నాడు. చూడండి, మరలా రేపటి దినం నేను పదమూడవ వచనం నుండి వాక్యాన్ని మరలా ధ్యానిస్తాను. ఒక్క ఈ ఎనిమిది వచనాలే మనం మూడు రోజులు ధ్యానిస్తున్నాం. అంటే చక్కటి బైబిల్ స్టడీ మనం కొనసాగించుకుంటున్నాం. కావున ఎపిసోడ్ సహకారులు కావాలి. ఎపిసోడ్ సహకారులు లేకపోతే ఈ మినిస్ట్రీ కంటిన్యూ చేయటం భారభరితం అయిపోతుంది. మధురమైన ఈ పరిచర్య మనందరం కొనసాగించుకుందాం. అలాగే జిల్లాలో అధిక శాతం ఇప్పటికే మనం ఇరవై నాలుగు గంటల ఛానల్ రీచ్ అయ్యాం.
దీని కొరకు ఆర్థిక సహకారాలు కావాలి. ప్రార్థించండి.
మనము ఇంతవరకు బ్రదర్ కారుపాటి శాంత్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును నిర్గమకాండము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నప్పుడు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. ఈ రాత్రికాలం మీ వాక్యము మాకు ఎంతో ఆదరణ బలాన్ని ఇచ్చింది. నీపై ఆధారపడటం మాకు నేర్పించండి. ఒకరిని ఒకరు ప్రోత్సాహపరుచుకుని బలహీనతలలో నీ శక్తి పరిపూర్ణతలోనికి రావటానికి కృప చూపించండి. మా ప్రేక్షకులను దీవించండి. ఈ మాసం మేము చెల్లించవలసిన ఆర్థిక అవసరతలన్నీ తీర్చబడుటకు మీ కృప నుండి సహాయాన్ని పంపండి. మా రక్షకుడైన యేసు ప్రభు ద్వారా ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును కాక. ఆమేన్.